ముఖ్యమంత్రి గారు ఉండి గాడిద పని గాడి చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలని చెప్పేసి అని అన్నారు. అంటే ఈ సందర్భంగా ఇరిగేషన్ శాఖలో ఉన్న ఒక ముఖ్యమైన విషయం నేను ఒకటి చెప్తాను. ఇరిగేషన్ శాఖలో సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, అగ్రికల్చర్ చేసిన వాళ్ళు, మిగతా వేరే వేరే కోర్సులు డిగ్రీ చేసిన ఆఫీసర్స్ కూడా ఉన్నారు. అయితే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్, సివిల్ వర్క్స్ కూడా ఎగ్జిక్యూట్ చేసే దాంట్లో ఎలక్ట్రికల్ ఇంజనీర్ రికార్డ్ చేస్తాడు, మెకానికల్ ఇంజనీర్ సూపర్వైజ్ చేసి రికార్డ్ చేస్తాడు. ఇన్స్ట్రుమెంటేషన్ ఉన్నా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their graduation అన్నప్పుడు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ సివిల్ వర్క్స్ ఒక electrical engineer civil works supervise చేసి రికార్డ్ చేసిన తర్వాత అగ్రికల్చర్ ఇంజనీర్ కూడా క్వాలిటీ కంట్రోల్ విధులు నిర్వహించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అగ్రికల్చర్ ఇంజనీర్, ఒక సివిల్ ఇంజనీరు ఇద్దరు రకం రాగడి మట్టి గురించి, బ్లాక్ కాటన్ సాయిల్ గురించి చదువుకుంటారు. కానీ ఒక అగ్రికల్చర్ ఇంజనీరు రాగడి మట్టిలో ఉన్న చూసే గుణాలు కోణం వేరు, ఒక సివిల్ ఇంజనీరు రాగడి మట్టిలో ఉన్న గుణాలు చూసే కోణం వేరు. ఎందుకనంటే రాగడి మట్టి అగ్రికల్చర్ ఇంజనీర్కి చాలా మంచిది, బలమైన కండగల భూమి అని చెప్పేసి అని అంటారు. ఎందుకనంటే అందులో పంటలు వేస్తే బలంగా పండుతాయి. కానీ అదే సివిల్ ఇంజనీర్కి అందులో బిల్డింగ్ కడితే నిలబడదు. సివిల్ ఇంజనీర్కి రాగడి మట్టి అసలే పని చేయదు. ఇట్లా ఇలాంటి పరిస్థితులలో ప్రాజెక్టులు నిర్మించి పెడితే ప్రాజెక్టులు కూలిపోతానే కూలిపోతాయని చెప్పేసి అంటే కూలిపోక ఏం చేస్తాయి, ఉంటాయా? గాడిద పని గాడి చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలన్నట్టుగా ఎవరి పనులు వాళ్ళు చేస్తే కూడా బాగుంటుంది. కాన ఇరిగేషన్ శాఖ కూడా సమూలంగా ప్రక్షాళన చేసి ఎవరు ఏ విధులు నిర్వహించాలో ఆ బాధ్యతలే అప్పగిస్తే కూడా బాగుంటుంది. ఈ దిశ కూడా ప్రభుత్వం ఆలోచించాలని కోరుకు.